సరే పర్వాలేదు నాయన, మన అన్నగారి పట్నం మనం వెళ్ళిపోదామని అమ్మవారు వాళ్ళ విల్లా తల్లి తండ్రిని కన్న తల్లిని ఎంబడి పెట్టుకొని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా అమ్మవారు వాళ్ళ విల్ల దొరల పోయింది. రెండు రగిలి పట్టుకొని అన్నగారి పట్నం ఎట్లా పోతున్నది? ఓ రామ రామ, ఎట్లా పోతున్నది? అయ్య రమ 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 రామ రామ రమ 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 రామ అడిగల్లి రామ రామ ఏడవతున్నది రామ రామ. అన్నగారి పట్నం రమ రామ గద్దెల వచ్చే రమ రామ. అన్నగారి పట్నం రమ రామ గద్దెల వచ్చే రమ రామ. కత్తిరి కాడికి రమ రామ అడవిలో వచ్చే రమ రామ. అన్నయ్య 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 అన్నయ్య. నీ చెల్లెలు వచ్చినావా అన్నయ్య అన్నయ్య, నీకు రగిడి తెచ్చినావా అన్నయ్య అన్నయ్య. శివ శివ అన్నయ్య, నీ తోడ పుట్టిన తోడు అన్నా, నీ చెల్లెలు వచ్చినా అన్నా, నీకు రగిడి తెచ్చిన, నా చేత రగిడి కట్టుకోరా.
అరే మంత్రి దారా
అయ్యా అయ్యా అయ్యా,
దారా
ఉన్నావా?
ఉన్నా ఉన్నా
అదే అదే తిరుగుతుంది.
అయ్యా, నీకు గాలి చెప్తున్నా.
మీరు బుక్కుర్రి
మొత్తం మీకు కూడా మొత్తం టెన్షన్ పడకు, మొత్తం మీకు కూడా.
అటు పోయేది బుక్కుర్రి వాటర్ రాకుండా.
గంతమంది దర్వాజాల చూస్తుర్రు. మరి పోరిని ఏం చేస్తా అనుకుంటుర్రు?
ఏం చేద్దాం?
మా పోర్రే, నీ పోర్రే, ఆ పోర్రే.
అది తీసుకపోయి పడుకొని చూస్తుంది.
మా పోరిని ఇక్కడ
అవును.
మా తాతకప్ప చెప్పారు,
అరే బాగా ఏంద్రా
నువ్వు కావాలి కూర్చున్నావు, అక్కడ వాళ్ళిద్దరు కావాలి.
దావర కట్టలేదా?
కట్టబట్టు.
మా తాతకప్ప చెప్పారు దాన్ని పోరి.
దావర కట్టలేదా?
అరే
పోరి వాళ్ళు దొరికోకే వాళ్ళు మోరుతున్నారు.
అయ్యా, ఇది పెద్ద గోల్ బ్లాక్, పెద్ద గోల్ బ్లాక్ సిగరెట్.
ఇదేంటిది? నువ్వేం తాగుతున్నావురా?
నేను బీడీలు తాగుతున్నాయా?
జనతా బీడి కట్ట. నేను ఎవరు?
రాజు.
నువ్వెవరు?
నేను మంత్రి.
నువ్వెక్కడ ఉండాలి?
నేను కింద ఉండాలి, మీద ఉండాలి.
నేను ఎక్కడ ఉండాలి? మరి నడు.
అయ్యా గేట్
అయ్యా, ఇగో నీకు అగ్గి పెడతా.
గుద్ద కింద అగ్గి అయ్యకు
అంటే
ఏయ్, దేని కింద?
పెట్టద్దా? గుద్ద కింద అగ్గి పెడితే సెట్ అవుతాడు అయ్యా.
అయ్యా,
అయ్యా కెచ్చేసి ఆగు, అయ్యా కెచ్చేసి
అయ్యా దేవుడే.
ఇప్పుడు
That is Satyasheela.
ఏ భాష బంద్ కరే.
అయ్యా, ఇగో నీకు అగ్గి పెడతా.
పెట్టు ఎట్లయితే గట్ట.
ఇవరిదాకా మంచిగా మళ్ళీ తయారయ్యి రావు. నాకు అగ్గి పెడితే ఇక నాకు అన్నదమ్ములు లేరు, రాజ్యం వెనక అవుతుందని చూస్తున్నాడు మంత్రి.
అయ్యా
అంతే మరి పాపం.
అయ్యా, గట్ల కదా, లైట్ ఓకే అయ్యా.
ఎలకలు తిత్తున్నావు బాంచను.
రింగుల పొగ తిత్తా నేను, లవ్ గుర్తులు తిత్తా, ముక్కులకెళ్ళి తిత్తా, చెవులకెళ్ళి తిత్తా, కండ్లకెళ్ళి తిత్తారా నేను.
అయ్యా అయ్యా, టెంట్ కాలిపోతే. అయ్యా అయ్యా అయ్యా, మీరు రాజులు అయితే ఏనుసరు అయినా ఇస్తారు పోగా.
అరే యువత వచ్చింది దానికి పెట్టెలో కొట్టరా.
అయ్యా ఓకే.
శివ శివ అన్నా,
ఏ శివుడు ఎక్కడ
ఇగో పట్టు పట్టు పట్టు,
అన్నా నీ తోడ పుట్టిన తోడ నీ చెల్లె నచ్చిన అన్నా.
ఇటు పట్టు పెడతా.
ఏం పెడతావురా?
మక్కలు వాట్లు బియ్యం.
ఈడు మక్కలు ఎక్కడి నుంచి సంపాదించిన నువ్వు?
అయ్యా, అన్ని మీ మీరు రాజులు అయితే మీ ఇంట్లోవా?
ఇట్రా నువ్వు. నువ్వెవరివి?
సుంకరాను
నువ్వెక్కడ ఉండాలి?
కింద ఉండాలయ్యా, మీద ఉండాలి.
నేను ఎక్కడ ఉండాలి? మరి ఎక్కడ ఉన్నావు నువ్వు?
నేను కింద ఉన్నానయ్యా. అయ్యా అయ్యా అయ్యా, ఎవరు వచ్చిరే మన ఇంటికి?
పొగ దొరకవట్టు.
అయ్యా, గొప్పగా దొరుకుతాయా?
నువ్వెవరివి? నువ్వెవరివి?
సుంకరున్నాయా?
నేను రాజు చెప్పినట్టు వినాలి.
అయ్యా, దొరుకుతలేదా రావాలా?
దొరకవాడు. ఎవరు వచ్చింది పెట్టేలా కొట్టరా.
ఇగో పట్టు పెడతా.
శివ శివ అన్నా నీ తోడ పుట్టిన తోడ చెల్లె నచ్చిన అన్నా.
ఏ నీ ముఖం ఎక్కడా, నా ముఖం ఎక్కడా?
అయ్యా
అడుగు వాళ్ళని అడుగు.
ఏమన్నా ఉందా పోలిక మాకు? చెప్పరు లోకం ఉందా? మరి లేదు.
లేదు.
లేనప్పుడు చెల్లెట్లయితుంది నాకు?
ఉందాను ఉందాను.
ధర్మాత్ముని నేను.
బంగారు కొండ.
అవురా, మా అయ్య రాజ్యం వెళ్ళేప్పుడు ఎట్లుండరా?
అయ్యా, ఓ మీ అయ్య రాజ్యం వెళ్ళినప్పుడు ఉసుకపోతే రానుకుంటా మందాదురు.
ఇప్పుడు మనం వెళ్తే
ఇక మనం అయితే మొత్తం మొత్తం తాగబోతారులే.
అచ్చే పోలేదు.
తాగుతోనే సోపతి మనకు. అటు మల్లయ్య, ఇటు ఇల్లు, ఇగో ఇటు నారాయణ, ఇదే సొంపు మనకు వచ్చింది. తలకాయ పాడవుతుంది కానీ అలా తలకాయ పాడవుతుంది.
అయ్యా, మనం ఇక పత్తలు ఆడు, సిగరెట్లు తాగుడు, తాగబోతారు వెంబడి చోకులు పెట్టామంటే ఇక రాజ్యవేరుడు లేదు, దేశవేరుడు లేదు, ఎవరు అచ్చలేదు. ఒక కుక్కలు తప్పించి ఎవరు లేరు.
ఇక మంది రావాలంటే ఇగో వీళ్ళ బర్రెలు తీసుకుపోయి వాళ్ళ చేనులో కట్టేయాలి. అట్లయితే అత్తరు.
యాభై ముష్టి కడతారు.
అంతే.
పంచాయతీ మోపైతే
పంచాయతీలకు ఎట్లా మోపైతే అట్లా వస్తారు మంది.
గట్ల వస్తారు నీ దగ్గరికి.
గిట్ల ఎట్లా వస్తారా?
ఇట్లా రారా, నువ్వు చెప్పినా కరెక్ట్.
అరే
అయ్యా
అన్న కొద్దిగా లొల్లి పెట్టకు.
నిన్ను లోపలికో, నిన్ను అటు పెగ్గేసి రాపో.
అందుకే అరే రోడ్డు పొంటి ఇల్లు ఉండద్దురా.
అయ్యా ఎందుకయ్యా?
రోడ్డు పొంటి ఇల్లు ఉంటే రోడ్డు పొంటి పోయే దుమ్మంతా మన ఇంట్లోకే. ఇక రోడ్డు పొంటి పోయేటోడు అచ్చగాడు పిచ్చగాడు మన ఇంటికి వచ్చి
ఒకలేవురి ఒకలేవురి
ఏ ఇది మైకా అను మరి.
అమ్మా
అటు ఇటు అని మమ్మల్ని ఓడుగురు మళ్ళా.
అయ్యా
అరే రోడ్డు పొంటి ఇక నడుతుంది ఆగు మామ. ఇక రోడ్డు పొంటి ఇల్లు ఉందనుకో, రోడ్డు పొంటి పోయే దుమ్మంతా మన ఇంట్లోకే. ఇక రోడ్డు పొంటి పోయేటోళ్ళు అచ్చగాయలు బిచ్చగాయలు మన ఇంటికి వచ్చి చీరవంచలు వేసిపోతుంది అయ్యో, చింతల తాళం వేసిపోతుంది అయ్యో, పొదురుపాక డ్యాములు కలిసింది అయ్యో, పాత సీరుంటే ఇర్రయ్యో, ఉడుకుడుకు పువ్వు ఇర్రయ్యో అని బుచ్చ పొల్లకు లచ్చకోటి బుద్ధులు.
అయ్యో, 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 అయ్యో
ఇది పిచ్చకుంట తెలియదు, గంగెట్ల తెలియదు, బాలసంతుది తెలియదు, బబ్బిల్ది తెలియదు, ఎంటికలకు బుగ్గలు అమ్ముకునేది తెలియదు, ఇది పచ్చబొట్ల తెలియదు.
ఆహా ఆహా
ఎవతివే నువ్వు, నీకు లగ్గం చేయమంటే వీడికి 77 మందికి లగ్గం చేసిన టెంట్లు ఇప్పేది లేదు, అన్ని అండలు ఆరేది లేదు.
ఆ ఆ ఆ ఆ
బ్రాహ్మణులు లగ్గాలు చేసుకుంటా వాళ్ళు లగ్గం చేసుకొని పిల్లలు చేసి వాళ్ళు సెటిల్ అయ్యారు.
ఆహా ఆ
నీకు లగ్గం చేయమంటావా? ఆకలి తింటే కండలు ఉంది, తినిపి కట్టు.
ఆ గంతే.
శివ శివ అన్నా, నీ తోడ పుట్టిన తోడు చెల్లనాచిన అన్నా.
ఏయ్
ఆ
ఇది మా చెల్లెనేనా? చెప్పరు
మాకు తెలియాలంటే పట్టించుకుంటలేవు కానీ
మాకు తెలియాలంటే ఏ తెలియదు, అయితే చూస్తారు అంతే. మా చెల్లెనేనా? నా ముఖం దాని ముఖం ఏమైనా పోలుకుందా?
ఇంకా
ఎవరన్నారా మళ్ళీ? మళ్ళీ
పోతున్నాయి తెలుస్తలేదు నాకు.
చిలక గోరంకల
ఎవరన్నారా మళ్ళీ?
మళ్ళీ గాడికి ముచ్చట దిగుతారా?
ఆగు, నువ్వు నీ చెల్లె
ఇంత ముచ్చట
ఆగురా మళ్ళీ, నువ్వు ఆగురా మళ్ళీ.
నేను దండం పెడుతున్నా, నువ్వు దండం పెడుతున్నా.
మళ్ళీ ఇడికి వచ్చినావు సోపత్కి.
నారాయణ
సరే నువ్వు నా చెల్లెవైతే నీ ఆధార్ కార్డు డీటెయిల్స్ మొత్తం చెప్పే.
ఆ చెప్పు.
అన్నా, మన ఈ సూర్యేంద్రగిరి పట్నం సూర్యేంద్ర మహారాజు మన నాయన, సుశీలరాణి మన తల్లి. తల్లి చనిపోయింది. నాకు ఒక్కగానే ఒక అన్నవాన్న, నీ పేరు సత్యశీల రాజు
ఆ
That is Satyasheelaraju net Mankadu.
ఆ
That is అది ఇట్
అన్నా. మనకు ఒక్క వదిన ఉంటది అన్న, మన వదిన రమాదేవి లోపల ఉంటది.
ఆ అవ్వా
అది నా దేవత బద్ది పోసావు.
చల్లకుండా
అయ్యా.
అన్నా, మీరు రాకెట్లు కట్టబోతే రాకెట్ కట్టుకుని వచ్చిన రాకెట్ కట్టుకోరా.
తెల్లారే కాలు మొక్కుతాయి.
అందరి పేరునేమో కానీ నా పెళ్ళం పేరు, నా బద్ది పోషమ్మ పేరు చెప్పిందంటే ఇది నా చెల్లెనే ఉన్నట్టుంది. వీళ్ళందరూ చూడంగా, సర్పంచ్ దామోదర్ చూడంగా, నా చెల్లెని దగ్గరికి పోతే నన్ను తుప తుపుంచిన నన్ను తప తపదాన్ని తట్టే ఊర్రు. ఈ ఊరోళ్ళ బాధ కన్నా నా చెల్లెని దగ్గరికి తీస్తా. చెల్లెలా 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 చెల్లెలా
అన్నా
రావమ్మ చెల్లెలా చెల్లెలా చెల్లెలా
రామ చెల్లెలా చెల్లెలా చెల్లెలా.
చెల్లెలా గాడిది గాడిది పెరిగి వచ్చినావు అంటే బాగా పెద్దగా పెద్దగా పెరిగింది నా చెల్లె. అంటే వండుకుంటే ఒకటే కూర, అడక తింటే 66 కూరలు దొరుకుతాయి. నా అయ్యగాడు ఇళ్ళ పంటి అడకచ్చి బాగా పెట్టిండు, బాగా పెరిగింది నా చెల్లె. చెల్లె మన బాపేడే
బాపు అచ్చమల తోటలు ఉన్నాడు.
అలా కొడుకు నా ఇంటికి వచ్చే ముఖం ఉందా? ఆయనకి నా ఇంటికి వచ్చే ముఖం లేకనే అక్కడ కూర్చున్నాడు.
ఉన్నదంతా నువ్వే సంపాదించు, నీకెందుకు కర్మకు ఉంటుంది.
ఎవరు? నేనే సంపాదించింది, గాడేం సంపాదించింది?
అదే నువ్వే సంపాదించు.
మరి ఆడు లంగ కాకపోతే అక్కడ ఎందుకు కూర్చుండే? ఇంటికి రావద్దాడు. నేను మంచోని కాకపోతే ఏం చేసినా ఆడు నా కొడుకు కాదా, నా కోడలు కాదా అని ఇంట్లో వచ్చుకురావద్దాడు.
బుద్ధిమంతులు కొట్టుకుంటాడు.
అక్కడ కూర్చుంటాడు ఆడిదాని లెక్క పాడుకావు.
నీ ఇంటికి చేస్తున్నాడు ఆడు.
ఎవడు అని ఏమన్నా అన్నానా నేను?
తల్లి పొందదు అనలేదా?
అయ్యో లంజ కొడుకు కొండగాటి కాడ ముడ్డే పోతే లైన్ పాడుకావు. అవునే రావద్దా నా అయ్యగారు నా ఇంటికి? అక్కడ చెట్లలో కూర్చున్నాడు.
అలా కోరుకోకు
చెట్లలో ఏం పుట్టింది అక్కడ దయ్యం పోలే కూర్చున్నాడు. అవునే పోదాం ఇక ఇంటికి.
అన్నా.
ఇంటికాడ వదినుంది, ఆడికి ఏనాక రాకెట్ కడదు, సరేనా?
సరే అన్నా.
రాయే చెల్లె అని చెల్లెనెంబడి పెట్టుకుండు. ఆ వదినున్న రూమ్ కాడికి వచ్చిండు. పెద్ద కాడ పెద్ద పిట్టోలే. ఒకవేళ నా పెళ్ళాన్ని శరణం వేయక దీన్ని ఇంట్లో తీసుకపోతే అది నాది విసికే చంపుద్ది బొండికాయ.
ఎక్కడ
నా ఇంట్లో ఈగల మోత, నాది బయట పల్లాకిల మోత, నాది పెళ్ళం చేతి కింది బతుకున్నది. అది పండు అంటే వండాలి, లెమ్మంటే లేవాలి. అత్తంటే ఏ పని అయినా 6 నెలల దాకా బందే రామదాసు అన్న. శ్రీరామదాసు
గాడి తెలుగులో
ఓ రామదాస్ అన్న, నా కోశ చూడు, నా బాధ చూడు, నా కష్టం చూడు నువ్వు.
సిగ్గు అయ్యా అయ్యా గుడ్డు కట్టింది అదే.
ఏమవుతాయి?
అప్పుడు ఏమనుకున్నాడు, చెల్లెలా నువ్వు ఇక్కడ అరువు మీద కూర్చోవే చెల్లెమ్మ. ఇంటికాడ వదినమ్మున్నది, మంగళారతి పట్టుకొని గుమ్మడికాయ పట్టుకొని దిష్టి తీసుకొని నిన్ను ఏడేడు మేడలు నింపుకుంటది. ఇక్కడనే కూర్చోయే చెల్లె అని చెల్లెను ఆకిట్ల అరువు మీద కూర్చుండబెట్టి నా భార్యల మేడకు బయలుపోతానని ఊరేక దున్నిచ్చి ఉండినాదే ఊరమే, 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 ఊరమే.
భార్యల మేడకు వత్తనున్నాడు.
భార్యల
భార్యల మేడకు వచ్చిండు.
భార్యల మేడకు వచ్చేందో
దర్వాజ కూర్చుంది నా పిల్లము,
ధర్మాల కోతులే నా బెల్లమా,
నువ్వు ఇక్కడ కూర్చున్నావు నా పిల్లమా?
ఇక్కడ కోతులు నా బెల్లమా,
రాజు లావట్టి పెడుతుండు దండాలు,
రాజు రావట్టి పెడుతుండవు
నువ్వు లోపలికి రాయే లడ్డు బుజ్జి.
లోటికి రాయే అడుగోజే.
అమ్ములు
చింటూ చింటూ
అమ్ములు, అగో
బల్లవేళ బాగా ఎవరో గట్టిన.
అరే మళ్ళా నీ పళ్ళు పసుపు బొమ్మలు రా.
నా వరకు ఎందుకు వచ్చినావు?
అరే నువ్వు గిడికెందుకు వచ్చినావు?
చిన్నప్పుడు కూడా నా వరకు ఎందుకు వచ్చినావు?
బంగారం బంగారం
ఒక్క దగ్గర ముచ్చట ముచ్చట
ఇక మాట్లాడదే సారీ.
నీకు చెప్పనా, చెట్టుకు నీరు పోస్తేనే పువ్వు పూస్తుంది.
ఆ.
నా ప్రేమకు నీ ప్రేమను పంచితేనే నా ఎదలోని బాధ నీకు అర్థమవుతుంది. చీ పోవే
చీ పోరా
అమ్ములు.
చింటూ. అరే
మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపుల కూడుంటలేదు, కనులకు నిద్రైన రాదు. నా లోకంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను.
నా లోకంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను.
మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపుల కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు. నా లోకంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను.
నా లోకంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను.
అరే మనసు నా మూడు కోళ్ళలాగా అవుతుంది. అవును తల పండు వాళ్ళు ఆయన.
మహేషు ఎటో చూస్తావే?
ఆ మహేష్ మందలేకుడు ఆడు
ఇసుక ఇసుక ఇసుక్కు వస్తున్నాయి ఫీలింగ్స్. పడుకుంటే ఓసారి, లేస్తే ఓసారి, నిలిచుంటే ఓసారి.
అరే మనిషి ఏంది రాను నేను ఇలా ఒక్కపోద్దు.
ఫీలింగ్
అగో ఊరి పెళ్ళైనది లేస్తుంది
ఫీలింగ్ అంటే
నోరు.
అరే మయ్య
మామూలు.
ఏంది నేను రాను.
ఏమంటారు?
అరే ఒక్కసారి ప్లీజ్, I love you.
అరే మనిషి, అరే అరే నేను రాను.
తుక్కు చూప తుక్కు చుప్పు
అగో మనిషి
లెక్క లెక్కేనా?
ఇవాళ ఒక్కపోద్దు నేను రాను.
రామమ్మ.
రాను.
అరే ఏందే
అరే ఏంది నడింట్లోకి వచ్చి ఇగరాయ ఇగరాయ అంటే ఆడోళ్ళకి అనుమానం వచ్చి
నాకు వస్తున్నాయి ఫీలింగ్స్.
బంధు బంధు
ఎందుకు ఒక్కపోతే ఏ వారం ఇయ్యాల?
ఇవాళ ఏ వారం?
ఇయ్యాల
ఆదివారం నాడు కొండంత దేవుడు
అదురా అదురా అంటుడు.
కోదలి దేవునికి ఒక్క పొద్దు.
మరి సోమవారం ఎత్తా చెయ్యి.
సోమవారం నాడు అయ్యకుంటి కదా వేములవాడకు
ఏ ఓకే. మంగళవారం ఉంటా.
బిడ్డకే ఉన్నా రేణుకెళ్ళవ్వ.
ఏ బిడ్డకు? మరి బుధవారం ఎత్తా.
బుధవారం నాడు గణపయ్యకి ఒక్క పొద్దు,
మరి గురువారం ఎత్తా.
షిరిడి సాయిబాబాకి ఒక్క పొద్దు, లక్ష్మీదేవికి ఒక్క పొద్దు, ఏడు కొండల మీద ఉన్నాడు వెంకన్న స్వామికి ఒక్క పొద్దు.
శుక్రవారం ఎత్తా. శనివారం ఎత్తా. గోవింద, నా బతికే గోవింద.
మరి
ఇక వారంలో వారం కలిసింది నీ మీద చెయ్యేసుడు ఎప్పుడే బొమ్మ.
ఇగో నువ్వు నేను కలాలంటే 32వ తారీఖు రావాలి, 3 శుక్రవారాలు కలాలి.
32 తారీఖు రాదు, 3 శుక్రవారాలు 20 మయ్యన్న. ఆధార్ 15 నంబర్ పాన పట్టుకరా. బెడ్ మంచాల నిప్పుదాం, అటుకు మీద వేరుసుదాం, అది ఇల్లంతా ఆపుకునే బెడ్లు. వీటితో మనకేం పని?
ఏం లేదు పని, పానంతో పని లేదు.
ఆయనకి ఎరికే రాను నేను. ఏంది అరే
ఈ గజ్జల లావటచ్చి ఇక్కడ ఎత్తాను.
ఇగో మా చెల్లి వచ్చిందే, మా సిస్టర్ వచ్చింది.
కాలు మంచిగా మంచిగా
ఈయనకి పిసగిట్టలు వేసిందా ఏంది?
నాకు పిసరు ఎవరు గాలని అడుగు చెప్తారు.
ఏంది ఓలచ్చిర్రుల్లా
మీ చెల్లి వచ్చింది.
ఆడబిడ్డ
మా ఆడబిడ్డ
ఆడిబిడ్డ ఆడిబిడ్డ మీ ఆడిబిడ్డనే.
అది చిన్ననాడు నా మామ నా ఇంటికి ఎత్తుకొని వస్తే ఎడమకాలతో గిట్ల రన్న గంతే ఓరి లబ్బర్ లబ్బర్ సెల్లు ఎగిరినట్టు ఎగిరింది.
నీ అక్క నీ కాలు
ఏయ్
నువ్వు ఎగురుతావు పో మళ్ళా. నిన్ను మా ఎగిరిస్తుంది పో.
అంత కాలు.
అది బంతి బంతి ఎగిరినట్టు ఎగిరి ఓ ఎక్కడ పడ్డది, చచ్చిపోయింది కావచ్చు అనుకున్నాను, బతికి మళ్ళీ వచ్చింది. ఏమండి
ఏ ఓడగొట్టుకుంటావా?
కాదు, నా మొగనికి సిగ్గుమానం ఏమన్నా ఉందా?
మరి కానీ అంటే
నీకు ఉందా? సెల్ వచ్చిందా అని నాగరికి వచ్చి చెప్తున్నావు, ఇంట్లో తోలుకొని రావా?
ఏంది? సరే
అవు సెల్ వచ్చిందా అని నాతో చెప్తున్నావు, దెబ్బ దెబ్బ సెల్లని ఇంట్లో తోలుకొచ్చి నాకు చెప్పవా?
తీసుకొస్తాం మళ్ళీ.
ఏయ్ నాదా ప్రాణేశ్వరా, అయ్యా నాదా నాదా నీకు మానం ఉన్నాయిరా, సిగ్గున్నాయిరా, ఇజ్జతున్నాయిరా, తలకాయ ఉన్నాయిరా, తలకాయ ఉన్నాయిరా బాడుకావు.
అది లేకనే బతుకుతున్నా భూమి మీద. అది ఉంటే బతకపోదు.
నీ నా పండు అయ్యా, నీ నా నరక ఎడ్డు ఉండకొడక, నువ్వు మంచోను అయితే నీ నా నరక నిన్ను చేసుకోకున్నా గాని రామదాసులు వేసుకుంటే ఇప్పటికీ దడ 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 డజన మంది పోరగాళ్ళు కానీ భూమి మీద వాళ్ళే పోతున్నా.
అది నేను దీని సోసపడ్డు.
బండి మీద
ఓ నాదా, నీకు మానబెట్టలేదురా, ఓడా, నీకు సిగ్గెట్టలేదురా.
రాలపేరు రావాలని
బెలూన్ ప్యాంట్లు అమ్ముతారు రోజు బండి మీద.
నవ్వుతుండు.
రాదాసు రాదాసు.
నేను చెబుతున్న మాటలయ్యా ఓ మగడా, నువ్వు చెవునందు పెట్టరాదు ఓ మగడా. నాదా ప్రాణేశ్వర, నీ చెల్లె పెరిగి పెద్దగా అయి 12 ఏళ్ళ పిల్ల పెరిగి పెద్దగా అయింది కావచ్చు. నీ అయ్యగారు వట్టిగానే వదిలింది అనుకుంటున్నావా? నీ చెల్లె 12 ఏళ్ళ చెల్లె పెరిగింది కాబట్టి అన్నగారి దగ్గరికి తోలితే, వదినమ్మ దగ్గరికి తోలితే మంచి మిండని చూసి లగ్గం చేస్తాడని నీ అయ్యగారు మన దగ్గరికి తోలింది రా మొగడా. నీ చెల్లెలు మంచి మిండని చూసి లగ్గం చెయ్యాలంటే బంగారానికి ఎన్ని కావాలి, బోళ్ళకి ఎన్ని కావాలి, బొక్కలకి ఎన్ని కావాలి, వరకట్నానికి ఎన్ని కావాలి? నా రాజ్యం పోతుంది, దేశం పోతుంది, ఎండి పోతుంది, బంగారం పోతుంది. ఇవన్నీ వేయడాక ఓ మల్లక్క, ఎల్లక్క, రాజక్క, ఓ జలజక్క, నాది కనే వయసు కాదా, నాది పెంచే వయసు కాదా? నా ఈడే ఉన్న పోయిందా, జోడే ఉన్న పోయిందా, నాకు పోరగాళ్ళు పుట్టరా? అవు నీ తల పండు వలగా ఇవన్నీ నీ తెల్ల, ఇవన్నీ నీ తెల్లకే పోతే నాకు పుట్టిన పోరగాళ్ళు నేనేం చూపియాలి నిన్న? నువ్వేం చూసుకొని పుట్టుతున్నావో నాకు అర్థం అవుతుంది. ఏం చూసుకొని పుట్టుతున్నావు? వెనకేం లేదు, ముంగట ఏం లేదు, అంత వెనక పోయినా
ఏందట
చూపిస్తాడట.
నీకేంద్రా అయ్యాను కోటలు గుంజుకోమన్నాడు.
ఆగు, మా ఆరాలి కూడా వచ్చింది, అదరు వీలు చేస్తూ పోతుందట. ఓ అందుకొచ్చినా
బీడీలైనా కాబట్టి పోతుంది, లేకపోతే పోకు.
ఓ నాదా ప్రాణేశ్వర, ఈ టిఫిన్ పట్టుకొని మంగళారతులు ముట్టించుకొని నీ సెల్లును ఎదుర్కొంటాను అన్నావు కాబట్టి అవోటి టిఫిన్కి బదులు చెప్పు తిపి నువ్వే పట్టాలి. ఏ చెప్పు తిపి నువ్వే పట్టాలి. చెప్పు తిపిని పట్టుకపోయి నీ తెల్ల బయటికి పోయి నీ తెల్లని మారు మారు దెబ్బలు కొట్టంగా ఈ లోకానికి అంతా ఈ మందికంతా నేనెందుకు కట్టు కావాలి? నీ తెల్లని కొట్టంగా నీ ఇంట్లోకెళ్ళి ఉరికొచ్చి బయటకు వచ్చి వాయ్యా ఓ అయ్యా, నువ్వు తెల్లని కొట్టంగా నేను నేనంట నువ్వు చెల్లెలు కొట్టంగా నేనంటే వస్తానా? అడ్డం రాగానేమో నన్నేమో మెల్ల గుద్దు, ఇక దాన్నేమో గట్టి గుద్దు, గుద్దిన గుద్దు దాన్ని గుద్దు.
గట్లెందుకే
ఒకవేళ నువ్వు నన్ను గట్టి గుద్దినావు అనుకో నాకు పోరగాళ్ళు రాదు రాబోగడా.
నీ మీద ఫైర్ అవుతుంది.
మరి నేను అడవిటలు కొట్టకు కొట్టకు కొట్టక నేను అడ్డం వస్తే నన్నేమో మెల్ల గుద్దు, దాన్నేమో గుద్దిన కూడా గుద్దు గట్టిగా.